ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపే వారాహి అమ్మవారు. శరభేశ్వరుడు, ప్రత్యంగిరాదేవి, వారాహి అమ్మవార్లు ఒకే చోట పూజలు అందుకుంటున్న దేవస్థానం. భక్తులకు వరాల జల్లు కురిపించే వారాహి అమ్మవారి ఉపాసన.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు వారాహి అమ్మవారి పూజ చేస్తున్నారు. దానివల్ల అమ్మవారి పూజ కూడా ఫేమస్ అయిపోయింది.
Welcome to Bhakthi T V vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే ఆలయం హైదరాబాద్ కొత్తపేటలోని శ్రీ వారాహి ప్రత్యంగిర దేవి దేవస్థానం. ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆలయం. ఇక్కడ వారాహి అమ్మవారితో పాటు శరభేశ్వరుడు, ప్రత్యంగిరాదేవి అమ్మవారు కూడా ఉంటారు. ఇలా శరభేశ్వరుడు, ప్రత్యంగిర, వారాహి అమ్మవార్లు ముగ్గురు దేవతలు కలిసి ఉన్న ఆలయాలు చాలా అరుదు. దక్షిణ భారతదేశంలో రెండు మూడు మాత్రమే ఉన్నాయి. హైదరాబాద్ విషయానికి వస్తే ఇలా ఈ ముగ్గురు దేవతలు కలిసి ఉన్న దేవస్థానం ఈ ఆలయం ఒక్కటి మాత్రమే ఉంది. కాశీ క్షేత్రంలో వారాహి అమ్మవారు ఇప్పటికీ తిరుగుతారు అని భక్తుల నమ్మకం. కాశీలో వారాహి అమ్మవారిని పాతాళ భైరవి అని కూడా పిలుస్తుంటారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న భూ వివాదాలు, లీగల్ సమస్యలు అత్యంత త్వరగా పరిష్కారం కావాలని కాశీలో ఉన్న వారాహి అమ్మవారిని భక్తులు దర్శించుకుంటారు. కాశీవాసులు వారాహి అమ్మవారిని the goddess of justice అని కూడా పిలుస్తుంటారు. అంటే అమ్మవారిని దర్శించుకుంటే పరిష్కారం అవ్వనది అంటూ ఉండదని భక్తుల నమ్మకం. కాకపోతే కాశీలో ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే బ్రహ్మ ముహూర్తంలో, అంటే సూర్యోదయానికి ముందు మాత్రమే వీలుంటుందని అంటారు. ఒకవేళ మీరు కాశీ వెళ్ళినట్లయితే ఈ ఆలయాన్ని దర్శించుకుంటే మాత్రం కామెంట్ చేయండి. ఇక మన హైదరాబాద్ ఆలయం గురించి చెప్పాలంటే ప్రస్తుతం వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి దూర ప్రాంతాల నుంచి సైతం వేల సంఖ్యలో భక్తులు వస్తున్నారు. అసలు వారాహి అమ్మవారు ఎవరు? వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి ఫలితాలు పొందుతారు? ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ nanduri srinivas గారి మాటల్లో విందాం.
వారాహి అమ్మవారి ఉపాసనంత వరాల జల్లులు కురిపించే ఉపాసన ఇంకేదీ లేదు. అన్ని ప్రయోజనాలు ఉన్నాయి అసలు. మొట్టమొదటి అసలు వారాహిదేవి అంటే ఎవరు? అది తంత్రశాస్త్రంలో కథ ఉంది. అది తెలిసిందంటే అప్పుడు మనకు అర్థమవుతుంది. వరాహస్వామి కన్నా ముందు ఉన్న శక్తి వారాహిదేవి. చాలా విచిత్రం అది. ఏమిటండి ఇంతకీ ఆ కథ అంటే, హిరణ్యాక్షుడు వారాహిదేవి కోసం తపస్సు చేస్తాడు. చేసినప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఏం కావాలి నాయనా అని అడిగితే, అమేయ పరాక్రమము అమరత్వము ఈ రెండు కావాలి అని అడిగాడు. అడిగితే అమ్మవారు నవ్వి, అమేయ పరాక్రమాన్ని నీకు ఇస్తున్నాను, మృత్యువు లేకుండా మాత్రం అమరత్వం కుదరదు, పుట్టిన ప్రతి జీవి చనిపోవాల్సిందే అని చెప్పారు. అప్పుడు వాడు ఆలోచించి కొంచెం తెలివితేటలు ఉపయోగించి ఏం చేశాడంటే, సరేనమ్మా అయితే ఇంకో వరం కోరుకుంటా, నువ్వు తప్ప నన్నెవరూ చంపకూడదు అంటే తథాస్తు అన్నారు. వెంటనే నేను నీ భక్తుణ్ణి కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అన్నాడు.
అంటే అమ్మవారు సరే తథాస్తు అన్నారు. దాంతో తెగ సంబరపడిపోయాడు. ఏదో భగవంతుణ్ణి బురిడి కొట్టించాను అనుకునే మూఢత్వం అన్నమాట అది. ఇప్పుడు చూడండి, వాడు అడిగినవి, నువ్వు తప్ప నన్ను ఎవరు చంపకూడదు, నువ్వు కూడా చంపకూడదు అంటే ఇంకెవరు చంపుతారు అని దాంతో ఇంకా విర్రవీగిపోయాడు. అప్పుడు అమ్మవారు వరాహస్వామి స్వరూపంలో వచ్చి హిరణ్యాక్షుడిని సంహరించారు. ఇప్పుడు చూడండి, వరాహస్వామి సంహరించాలి అంటే ఆయన లోపల ఒక శక్తి ఉండాలి కదా, శక్తితోనే కదా ఒక్కటి కొట్టి సంహరించేది. ఆ శక్తే వారాహిదేవి. అందుకని అమ్మవారే సంహరించారు. కానీ నువ్వు సంహరించకూడదన్నాడుగా, అందుకని ఆ రూపంలో సంహరించకుండా వరాహస్వామి రూపంలో వచ్చారనమాట. ఆ తల్లే వారాహిదేవి. మనకి లలితా సహస్రనామంలో కూడా భండాసురుడి మీదకి లలితాదేవి యుద్ధానికి వెళ్తూ ఉంటే అమ్మవారు, అమ్మవారికి నాలుగు వైపులా నలుగురు దేవతలు ఉన్నారట. అందులో ఒక దేవత ఏమో అశ్వారూఢ దేవత, ఇంకొక దేవత ఏమో సంపత్కరి దేవత, ఒక దేవత వారాహి, ఒక దేవత శ్యామల. అందులో శ్యామలాదేవి మంత్రిణీ దేవత, వారాహిదేవి అమ్మవారికి సైన్యాధ్యక్షురాలు, దండనాథ దేవత అనమాట. మొత్తం అమ్మవారికి సంబంధించిన సేనలన్నీ ఈ తల్లి చేతిలోనే ఉంటాయి.
వారాహి అమ్మవారిని పూజిస్తే ఎన్నో ఏళ్లగా పరిష్కారం కాని భూ సమస్యలు ఉన్నా చాలా త్వరగా పరిష్కారం అవుతాయని చెబుతారు. భూమిని ఉద్ధరించింది వరాహస్వామి శక్తి కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసేవారు వారాహి అమ్మవారిని పూజిస్తే చాలా ప్రయోజనాలు పొందుతారు. రెండవది, అమ్మవారిని పూజిస్తే వ్యవసాయం చేసే రైతులకు చాలా శ్రేయస్కరం. అమ్మవారికి ఒక చేతిలో నాగలి, ఒక చేతిలో రోకలి ఉంటుంది. నాగలితో రైతులు పొలాన్ని దున్నుతారు. రోకలితో వచ్చిన ఆహార ధాన్యాల్ని దంచి మనం తింటాం. పంటలను కాపాడే దేవత వారాహి దేవత. అమ్మవారిని సస్యదేవత అని కూడా అంటారు. మూడవది, లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారికి వారాహి అమ్మవారు దండనాథ దేవత అవడం వలన మానసిక సమస్యలు, గ్రహపీడిత బాధల నుంచి అమ్మవారు విముక్తిని ప్రసాదిస్తారు. నాలుగవది ఆరోగ్యం. దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుంచి పరిష్కారం అమ్మవారు చూపిస్తారు. అమ్మవారి రథంపైనే ధన్వంతరి, అశ్విని దేవతలు ఉండటం వలన ఎటువంటి ఆరోగ్య సమస్యలకైనా అమ్మవారిని పూజిస్తే పరిష్కారం పొందుతారు. ఈ ఆలయంలో మనకి హుండీ కనిపించదు. అలాగే దర్శనం కూడా పూర్తిగా ఉచితం. ఇక్కడ భక్తుల నుంచి ఎటువంటి డొనేషన్స్ కూడా తీసుకోరు. ఏ డొనేషన్ లేకుండా ఈ ఆలయాన్ని శ్రీ ములుగు మల్లికార్జునరావు గారు నిర్మించారు. వారాహి అమ్మవారికి పసుపు కొమ్మలను, ప్రత్యంగిర అమ్మవారికి ఎండు మిరపకాయలను భక్తులు సమర్పిస్తారు. ఇక్కడ ప్రత్యేకంగా చేసే వారాహి ప్రత్యంగిర హోమంలో అమ్మవారికి భక్తులు ఎండు మిరపకాయలను సమర్పిస్తారు. ఈ ఆలయం దగ్గర ఉన్న షాప్స్ లో వీటిని అమ్ముతారు.
శ్రీ మాత్రే నమః. మనము ఇది ఈ దేవాలయము శ్రీ వారాహి ప్రత్యంగిర దేవాలయము. కొత్తపేట దగ్గర ఉన్న రామకృష్ణాపురంలో రోడ్ నెంబర్ వన్లో ఉన్న శ్రీ వారాహి ప్రత్యంగిర దేవాలయం. ఈ ఆలయం యొక్క విశిష్టత చూస్తే మనము ఇక్కడ శ్రీ వారాహి అమ్మవారు, మహాప్రత్యంగిర అమ్మవారు, శరభేశ్వరుడు కొలువై ఉన్న మూల విరాట్టుగా, మూల దేవతలుగా కొలువని ఉన్న విశిష్ట దేవాలయం ఇది. ఈ దేవాలయం మనకి భారతదేశం మొత్తం మీద ఒకటి రెండు తప్ప మరి మీకు ఇంకా వేరే ఎక్కడా కనిపించదు. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ఈ ముగ్గురు దేవతలు, మహిమాన్వితమైన ఈ ముగ్గురు దేవతలు కొలువై ఉన్న దేవాలయం ఇది ఒక్కటే ఉన్నది మనకి. ఇప్పుడు మనకి వారాహి నవరాత్రులు చేసుకుంటున్నాము. ఈ వారాహి నవరాత్రిలో మన వారాహి దేవిని ఎందుకు ప్రధానంగా మనం అర్చించుకుంటాము? వారాహి అంటే మనకి శాక్తేయ ప్రకారము లలితా త్రిపుర సుందరికి దండనాయికగా మనము అర్చించుకుంటాము. అలాగే లక్ష్మీ స్వరూపంగా మనం కొలుస్తాం కాబట్టి ధనధాన్యాభివృద్ధికి, వ్యాపార అభివృద్ధికి, ఉద్యోగ అభివృద్ధికి ఈ అమ్మవారిని మనం కొలుచుకుంటాం. అలాగే విద్యాపరంగా చూస్తే మనకి ఒక మంచి విద్యా అవకాశం కలగడానికి, విద్యా ప్రాప్తికి, ఉన్నత విద్యా ప్రాప్తికి, అలాగే ఉద్యో విద్య తర్వాత మనకి ఒక మంచి వృత్తిలో స్థిరపడడానికి కూడా మనం వరాహి అమ్మవారి ఆరాధన చేస్తాం. ఆరోగ్యం మహాభాగ్యం అంటారు. అలాగే మనిషికి ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా అమ్మవారిది కిరీచక్రం అంటారు. అమ్మవారి రథంలోనే అశ్వినీ దేవతలు ధన్వంతరి కొలువై ఉంటారు కాబట్టి ఈ అమ్మవారి ఆరాధన వల్ల ఎటువంటి కష్టతరమైన దీర్ఘకాలిక రోగాలు ఉన్నా వాటి నుండి ఉపశమనం పొందడమే కాకుండా సంపూర్ణ ఆరోగ్యం చేకూరడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. ఒక మధ్యతరగతి మనిషికి ఒక ఇల్లు కట్టుకోవడం అనేది ఎంతో కళ. అది అలాంటి ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా అమ్మవారి తత్వం భూతత్వం కాబట్టి మనకి భూమికి సంబంధించిన అన్ని వ్యవహారాలు సానుకూల పడడమే కాకుండా ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక పొలం కొనుక్కోవాలన్నా, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి కలిసి రావాలన్నా కూడా వారాహి ఆరాధన వల్ల అవన్నీ త్వరగా నెరవేరడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది మీకు.
ఈ ఆలయంలో వారాహి అమ్మవారితో పాటు శరభేశ్వరుడు, మహాప్రత్యంగిర అమ్మవారు పూజలు అందుకుంటున్నారు.
ఈ ఆలయంలో కొలువై ఉన్న మరో ముఖ్య దైవం మనకి శ్రీ శరభేశ్వరుడు. నరసింహస్వామి యొక్క ఉగ్రత తగ్గించడానికి అంతే శక్తివంతంగా వెలసిన శివస్వరూపం శరభేశ్వరుడు. ఈయన నుంచి ఆవిర్భవించిన అమ్మవారి లక్ష ముఖాలు కలిగిన మహాప్రత్యంగిరాదేవి. ఈయన ఆరాధన వల్ల మనకి ఏంటంటే ముఖ్యంగా సంతానం కలగడానికి చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సంతానం కలగడమే కాకుండా వివాహం అవ్వడానికి ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్న వాళ్ళకి శీఘ్ర వివాహం కోసం కూడా ఈ శరభేశ్వర ఆరాధన, హోమము, అభి అర్చన, అభిషేకం చేస్తాం. మనకి విశేషించి ఇక్కడ ప్రతి ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి అంటే రాహుకాలం సమయంలో స్వామివారికి అభిషేకం ఉంటుంది. ఈ అభిషేక జలం తీసుకోవడం వల్ల, ఈ కార్యక్రమంలో అమ్మ అభిషేకం చూడడం వల్ల, ఈయన ఆరాధన వల్ల ఏంటంటే ఎంతోమంది వివాహం అయ్యి సంతానం కలిగి మా దగ్గరకు వచ్చి అమ్మ మాకు సంతానం కలిగింది, వివాహం అయింది, ఎన్నో సంవత్సరాలుగా మేము చూస్తున్నా కూడా వెంటనే వివాహం అయిందని శుభవార్తతో వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ప్రత్యేకించి మీరు సంతాన రీత్యా కానీ వివాహ రీత్యా కానీ కలగడానికి ఇబ్బంది ఉన్న వాళ్ళు తప్పకుండా శరభేశ్వరుని దర్శించుకొని ఆయన అనుగ్రహానికి పాత్రలు కావాల్సింది.
వారాహి నవరాత్రులు కాకపోయినా ప్రతి మంగళవారం, శుక్రవారం వారాహి అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ ఆలయంలో వారాహి అమ్మవారు అలాగే ప్రత్యంగిరాదేవి అమ్మవారు, శరభేశ్వర స్వామికి జరిగే ఎన్నో ప్రత్యేక పూజలు, అభిషేకం, హోమం కార్యక్రమాలు ఉన్నాయి.
ఈ దేవాలయంలో కొలువై ఉన్న మహాప్రత్యంగిరాదేవి విశిష్టత నా మాటల్లో నేను చెప్పాల్సిన అవసరం లేదు, భక్తులందరికీ సుపరిచితమే. కానీ అథర్వణ భద్రకాళిగా ఎంతో ప్రాముఖ్యత పొందిన ఈ దేవతారాధన వల్ల ఏంటంటే మనకి ఎటువంటి సమస్యలున్నా, కష్టమున్నా, అది గ్రహచార రీత్యా కానీ, గోచార రీత్యా కానీ, జాతక రీత్యా కానీ, నరదృష్టి వల్ల కానీ, ప్రయోగ బాధల వల్ల కానీ, ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి కష్టం ఉన్నా అది తీరడమే కాకుండా అంతులేని రక్షణ కలగడము ఈ ప్రత్యంగిర ఆరాధన వల్ల సాధ్యము. అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాల్లో ఎండు మిరపకాయలు ఒకటి. ఇక్కడ విశిష్టత ఏంటంటే మనం ఎన్నో ఎంతో ఎక్కువ ఎండు మిరపకాయలు వాడి హోమం చేసినా కూడా మీకు ఘాటు అనేది కలగకపోవడమే ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. అమ్మవారికి ఇష్టమైన ఈ ఎండు మిరపకాయల దండలు అమ్మవారికి సమర్పించి వాళ్ళకున్న బాధలు చెప్పుకొని అమ్మవారికి వాటి నుండి ఉపశమనం పొందిన భక్తులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మీరు కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.
మొదటిది వారాహి ప్రత్యంగిర హోమం. ప్రతిరోజు మూడు సార్లు ఉంటుంది. మంగళవారం ఒక్కరోజు మాత్రం నాలుగు సార్లు చేస్తారు. పంచమి తిథి రోజు మాత్రం విశేష వారాహి హోమం చేస్తారు. అలాగే శరవేశ్వరునికి ప్రతి ఆదివారం రాహుకాలంలో సాయంత్రం నాలుగున్నర గంటలకు హోమం నిర్వహిస్తారు. ఇక ఉత్సవ మూర్తుల అభిషేకం వివరాలకు వస్తే వారాహి నవరాత్రులు మొత్తం తొమ్మిది రోజులు ఇక్కడ సాయంత్రం ఆరు గంటలకు అభిషేకం ఉంటుంది. సాధారణ రోజుల్లో ప్రతి శుక్రవారం మాత్రమే సాయంత్రం ఆరు గంటలకు వారాహి అమ్మవారికి అభిషేకం ఉంటుంది. అలాగే ప్రతి మంగళవారం రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రత్యంగిరాదేవి అమ్మవారికి అభిషేకం ఉంటుంది. ప్రతి ఆదివారం ఐదు గంటలకు శరభేశ్వరునికి అభిషేకం చేస్తారు. ఈ ఆలయంలో మూల విరాట్ అభిషేకాలు అమావాస్య పౌర్ణమి రోజులు మాత్రమే ఉదయం ఆరు గంటలకు చేస్తారు. ఇక ఈ ఆలయంలో ఉపదేవతలు. ఇక ఇదే ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠి రోజున, గణపతికి సంకష్టహర చతుర్థి రోజున, బహుళ అష్టమి రోజున కాలభైరవునికి అభిషేకాలు నిర్వహిస్తారు.
నేను సంవత్సరం నుంచి వస్తున్నాను కా కాబట్టి మరియు పవన్ కళ్యాణ్ ఇప్పుడు వారాహి అమ్మవారి పూజ చేస్తున్నారు. దానివల్ల అమ్మవారి పూజ కూడా ఫేమస్ అయిపోయింది. మరియు ఇంకోటి ఏమంటే సనాతన ధర్మం గురించి కూడా బాగా అందరికీ తెలిసిపోయింది. అలా అని ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మాన్ని కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
మా ఆయనకి సిక్స్ ఇయర్స్ నుంచి కళ్ళు పోయినాయి. దానివల్ల మా ఆయన ఆరోగ్యం కుదుట పడుతుందని చెప్పి నాకు ఒక మా ఫ్రెండ్ చెప్తే నేను ఇక్కడికి వచ్చాను. ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఎప్పుడైతే అమ్మవారిని తలుచుకుంటున్నానో నాకు ఆర్థిక పరిస్థితులు కానీ మా ఆయన ఆరోగ్యం గురించి కానీ కొంచెం మెరుగుపడిందండి. దానివల్ల నేను ఎంతోమందికి భక్తులకు నేను వారాహి అమ్మవారిని నమ్ముకోండి, పూజ చేసుకోండి అని చెప్పి నేను చెప్పాను.
నా పేరు భీమ్. నేను ఇక్కడ టూ ఇయర్స్ నుండి అమ్మవారి టెంపుల్కి వస్తున్నాను. అయితే ఈ నవరాత్రుల్లో నేను రెగ్యులర్గా వస్తున్నాను. ఇక్కడ వచ్చినప్పటి నుండి నాకు కొంచెం చాలా పాజిటివ్గా కొంచెం మంచిగా అనిపిస్తున్నది. ముఖ్యంగా ఈ నవరాత్రులలో దర్శనం చేసుకుంటే అమ్మవారిది కొంచెం నాకు చాలా మంచిగా అనిపిస్తున్నది. ఇంతకుముందు ఇట్లా భక్తులు తక్కువ ఉండే, ఇప్పుడు ఈ నవరాత్రులు చాలా ఎక్కువగా వస్తున్నారు. మేము కూడా ఈ రెగ్యులర్గా రావడం వల్ల మాకు చాలా మంచి జరిగింది. మన హిందూ ధర్మాన్ని కాపాడాలని అందరూ కోరుకుంటున్నాను.
వారాహి అమ్మవారు, pratyangira ammavaru, శరభేశ్వరునితో పాటు గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాలభైరవుడు, జ్వాలాముఖి అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు, లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఉపదేవతలుగా ఈ ఆలయంలో పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయం గురించి మీకు ఎటువంటి సమాచారం కోసమైనా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కు కాల్ చేసి మీరు అడగవచ్చు. చివరిగా ఈ ఆలయానికి ఈజీగా వెళ్ళడం ఎలా? ఈ ఆలయం కొత్తపేటలో ఉంది కాబట్టి దిల్సుఖ్ నగర్ చుట్టుపక్కల ఉన్న వారికి వెళ్ళడం సులభమే. కానీ కూకట్పల్లి, మియాపూర్, బిహెచ్ఈఎల్, గచ్చిబౌలి ఇంకా సిటీలో చాలా ఏరియాస్కి ఈ ఆలయం థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాంటి వారికి metro best option. Victoria Memorial metro station నుంచి ఈ ఆలయం కేవలం రెండు కిలోమీటర్లు మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి వారాహి అమ్మవారిని పూజించే వారికి అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే మీకు తెలిసిన ప్రముఖ ఆలయాలను మేము వ్లాగ్స్ చేయాలని మీరు భావిస్తే ఆ ఆలయం వివరాలు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bhakthi టీవీ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి.